నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరం ఐఎంఏ హాల్లో అమర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరానికి విచ్చేసిన కడప ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ మాధవిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, చిన్నారులకు సంబంధించి అనేక సమస్యలకు తిరుపతిలోని అమర్ హాస్పిటల్ వైద్యుల ఆధ్వర్యంలో అత్యుత్తమ సేవలు అందిస్తున్న అమర్ హాస్పిటల్ ఆసుపత్రి వైద్య బృందం విశ్రా మాధురి, దుర్గాప్రసాద్, అరుణ్ కుమార్లు చిన్నపిల్లల్లో ఎముకలకు సంబంధించి తలెత్తే సమస్యల కారణంగా భవిష్యత్తులో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. చాలామంది ప్రజలకు చిన్నపిల్లల్లో ఎముకలకు సంబంధించి ప్రత్యేక వైద్య నిపుణులు ఉంటారని తెలియకపోవచ్చు. ప్రమాదాలతో పాటు పుట్టుకలతో చిన్నారుల్లో వివిధ సమస్యల కారణంగా సరైన ఎదుగుదల లేకపోతుందన్నారు. అటువంటి సమస్యల కోసం అమర్ హాస్పిటల్లో అత్యుత్తమ వైద్యం అందుబాటులో ఉందన్నారు.
So Amara Hospital has been engaging with the community in Kadapa Hospital, in Kadapa region and other places in Andhra also, by conducting frequent camps. So these are for identifying patients who have problems. So we advise them what has to be done, guide them into their treatment here, as well as if they need any interventions like surgery or more investigations, we ask them to come to our hospital. So the hospital also has Aarogyasri, which is available for children. So the children who cannot afford can have treatment. We also have a very strong connection with the district early intervention centers, where the children, especially under 6, are treated. So these children are seen by the physiotherapists and the pediatricians there, and they are referred to us. So that program we started about more than 6 months ago now, more than 6 months ago. And a lot of children from the Kadapa region have been referred by the District Early Intervention Center, especially by the madam here, and a lot of other people also, as well as some from the hospitals, some from the teaching hospitals as well.
పెద్దవాళ్ళలో మాత్రమే ఉంటాయని అనుకుంటారు. అలా కాకుండా ఎముకలకు సంబంధించిన సమస్యలు చిన్నపిల్లల్లో కూడా ఉంటాయి. ఇది చాలామందికి దానికి సపరేట్గా డాక్టర్ ఉంటారని తెలియదు. అట్లాంటి వాటిలో ఎముకలకు సంబంధించి చిన్నపిల్లలకు స్పెషలిస్ట్ అయిన మాధురి మేడం గారు దాని ప్రత్యేక అంటే సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్ అనమాట. అంటే ఎముకల డాక్టర్ చూసేదానికంటే కూడా దానికి మళ్ళీ చిన్నపిల్లలకు ప్రత్యేకంగా ట్రైనప్ అయిన దాంట్లో స్పెషలిస్ట్ డాక్టర్ గారు మాధురి మేడం గారు. ఈ చిన్నపిల్లలకు సంబంధించిన వంకరకాలు కానీ, ఎదుగుదలలో లోపం ఉండడం వల్ల కానీ, కాల్షియం తక్కువై వచ్చే సొట్టకాలు వల్ల కానీ, మిగతా కొన్ని సంబంధించిన చిన్నపిల్లలకు ఎముకలకు సంబంధించిన పుట్టుకతో వచ్చినవి, మధ్యలో ఏదైనా ఎదుగుదల లోపాలు ఉండడం వల్ల వచ్చినవి, ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్లు ఫ్రాక్చర్లు అయ్యి ఎముక పెరగడము అడ్డదిడ్డంగా పెరిగినప్పుడు వాటికి సపరేట్గా ఒక డాక్టర్ గారు ఉంటారనమాట, ఎముకలకు సంబంధించి సూపర్ స్పెషాలిటీ. అట్లా మాధురి మేడం గారు తమ సర్వీసెస్ని ఇక్కడ పెట్టాలనేసి వచ్చారు. ఏదైనా అట్లా దానికి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మేడం వరకు తీసుకొస్తే దానికి సరైన పరిష్కారం, అంటే దానికి ఏం చేస్తే మేలు అవుతుంది, ఎందుకు పిల్లల పెరుగుదలలో ఎటువంటి ఆటుపోటు లేకుండా అడ్డదిడ్డంగా పెరగడం అనేది లేకుండా ఒక సరైన ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళు 18 ఏళ్ళు ఎదుగుదల అయిపోయే వరకు వాళ్ళకు ఒక పొజిషన్లో ఉంటారు. అంటే ఎటువంటి అంగవైకల్యం కానీ ఏదైనా తప్పులు ఉండడం కానీ జరగకుండా మిగతా వాళ్ళతో పాటే సామాన్య జీవితం గడపడానికి ఆస్కారం ఉంటుంది. సరైన ట్రీట్మెంట్ సరైన టైంలో ఇవ్వగలిగితే వాళ్ళు రేపు పెద్దవాళ్ళు అయ్యాక ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఉంటారని ఒక ముఖ్య ఉద్దేశం ఈ క్యాంపు.
హాస్పిటల్ వాళ్ళు పీడియాట్రిక్ ఆర్థోపెడిక్ సమస్యలున్న పిల్లలకి ఈరోజు కడపలో ఈ మెడికల్ ఈరోజు ఇక్కడ వాళ్ళకి మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అంగవైకల్యం ఉన్న పిల్లలకి, ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ సమస్యలు గుర్తించి వాటికి ముందు ఎటువంటి వాళ్ళకి వైద్య సహాయం అందించాలనే దాని మీద ఇక్కడ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇది ఆరోగ్యశ్రీ ద్వారా ఏ విధమైన ఖర్చు లేకుండా అమరా హాస్పిటల్స్ వాళ్ళు ఈ సమస్యలు ఉన్న పిల్లలకి చికిత్స అందించేందుకు ముందుకు వస్తున్నారు. ఇది ప్రభుత్వంతో వీళ్ళకి ఒక ఎంఓయూ జరిగింది. దాని ప్రకారం కంప్లీట్ గా ఇరాడికేట్ చేసే విధంగా, పిల్లల్లో అంగవైకల్యాన్ని ఇరాడికేట్ చేసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ జరగడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫెసిలిటీని వాడుకోవాలని కోరుకుంటున్నాను. ఎంతో మంది పిల్లలు అంగవైకల్యంతో బాధపడుతున్నారు. దీనికి ఒక సొల్యూషన్ గా ప్రభుత్వం పెద్ద పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రోగ్రామ్ ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఇందాక చెప్పినట్టు అంగన్వాడీ కేంద్రాల నుంచి ఫోకస్ చేసి అక్కడ ఎవరన్నా పిల్లల్ని ఐడెంటిఫై చేస్తే అక్కడి నుంచి సంబంధిత డాక్టర్లకు చూపించి, అక్కడి నుంచి ఇంకా ప్రొఫెషనల్స్ చూపించి ఈ యొక్క అంగవైకల్యాన్ని అధిగమించే విధంగా వాళ్ళకి ప్రభుత్వం సపోర్ట్ చేసే విధంగా ముందుకెళ్తా ఉంది. డెఫినెట్ గా ప్రతి ఒక్కరు ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకునేసి ఈ యొక్క సమస్య నుంచి బయటకు వస్తారని కోరుకుంటున్నాను. డెఫినెట్ గా మళ్ళా మళ్ళా అమరా హాస్పిటల్ వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఈ మెడికల్ క్యాంప్ గుర్తించి ఇంకా ఇప్పుడు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోకుండా ఇంకా కొంచెం వెనక ఉన్న వాళ్ళకి కూడా మళ్ళీ ఈ అవకాశం కలిగించే విధంగా ముందుకు వస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you.